మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా అత్యంత భారీ మెజారిటీతో నారా లోకేష్ గారిని గెలిపించుకున్నారు. అయితే నారా లోకేష్ గారు కూడా మంగళగిరి ప్రజల కోసం అనేక అభివృద్ధి పనులు చేస్తున్నారు. అందులో భాగంగానే ఆ ఉచిత బస్సులను కూడా ఏర్పాటు చేశారు. ఆ ఉచిత బస్సులు ఎక్కడి నుంచి అంటే మంగళగిరికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఎయిమ్స్ హాస్పిటల్ కి, అదేవిధంగా మంగళగిరిలో అతి ప్రాచీనమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి వచ్చే భక్తుల కోసం ఉచిత బస్సులను కూడా మెగా కంపెనీ నుంచి నారా లోకేష్ గారు ప్రారంభించారు. అయితే మంగళగిరిలోని ఎయిమ్స్ హాస్పిటల్ కు తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడాను భారీ సంఖ్యలో పేషెంట్స్ కూడా హాస్పిటల్ కి వస్తూ ఉంటారు. అయితే అయితే ఈ పేషెంట్స్ అందరూ కూడాను రాత్రి జర్నీ చేసి అర్ధరాత్రి బస్ స్టాండ్ కి దిగడం జరుగుతుంది. అర్ధరాత్రి నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ కు ఆ ప్రైవేట్ ఆటో నుంచి అత్యధికంగా డబ్బులు వసూలు చేస్తుంటారు ఎయిమ్స్ హాస్పిటల్కి రావాలంటే. లేదంటే కనుక అసలు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది ఉండదు. ఇక ఈ పేద మధ్యతరగతి పేషెంట్స్ అందరూ కూడా ఆ తెల్లవారుజాము ఆర్టీసీ బస్సులు ప్రారంభమయ్యే వరకు కూడా అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే ఆ ఇందుకోసమనే ఈ సమస్య నుంచి ప్రజల కోసం ఊరట కలిగించే విధంగా నారా లోకేష్ గారు ఉచిత ఎలక్ట్రికల్ బస్సులను ప్రారంభించారు. అయితే ఈ బస్సులను గత వారమే ప్రారంభించారు. ఈ బస్సులను రోడ్డెక్కించడం కోసం ఆ ఎయిమ్స్ హాస్పిటల్ అధికారులు, లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అధికారులు కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు, ట్రైనింగ్ శిక్షణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఈ బస్సులో కూడా అనేక ఫ్యూచర్స్ అయితే ఉన్నాయి. ఈ బస్సు కంప్లీట్ గా ఎయిర్ కండిషన్ అంటే ఏసీ బస్సు ఇది. అంతేకాకుండా కంప్లీట్ గా సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉంటుంది. ఇంకొకటి గొప్ప ఫ్యూచర్ ఏంటంటే జీపీఎస్ ట్రాకింగ్ కూడా ఉంది దీంట్లో. అంటే ప్రయాణికులు ఈ బస్సు ఎక్కడుందనేది ముందుగానే గ్రహించవచ్చు. దాన్ని బట్టి వాళ్ళ షెడ్యూలింగ్, వాళ్ళ ప్రయాణ వెళ్ళవలసిన దానికి ఎంత టైం పడుతుంది అనేది కూడా సరిగ్గా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ బస్సు పేద మధ్యతరగతి ఎవరైతే ప్రయాణికులు ఉంటారో వాళ్ళందరికీ ఇది చాలా సౌకర్యవంతమైన బస్సు అనే చెప్పాలి. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాలంటే అక్కడ నుంచి ప్రైవేట్ ఆటో వాళ్ళు అధిక ఛార్జీలు వసూలు చేయడం వల్ల అనేక ఇబ్బందులు గురవుతున్నారు. అంతేకాకుండా ఎయిమ్స్ హాస్పిటల్ కు తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, ఇతర దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా పేషెంట్స్ అందరూ కూడా విజయవాడ బస్ స్టాండ్కి వచ్చి అర్ధరాత్రి ఎయిమ్స్ హాస్పిటల్కి రావాలంటే వారికి సౌకర్యవంతమైన ట్రాన్స్పోర్ట్ లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు గురవుతుంటారు. అంటే రాత్రి సమయంలో ఆ బస్ స్టాండ్లోనే పడుకోవడం జరుగుతుంది. సో వారందరికీ కూడా ఎంతో సౌకర్యవంతంగా ఉండే విధంగా ఈ ఉచిత బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇంకా పేషెంట్స్ డైరెక్ట్ గా విజయవాడ నుంచి డైరెక్ట్ గా మీరు బస్సు ద్వారా ఇక్కడికి వచ్చే వచ్చి అనమాట. సో అంతేకాదు, ఎంతో ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాలనుకునే వారికి కూడా ఈ బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే ఈ బస్సులను కూడా ఆ మెగా సంస్థ ఆధ్వర్యంలో నారా లోకేష్ గారి సూచనల మేరకు ఈ బస్సులను, ఉచిత బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత వారమే ఉండవల్లిలో తన నివాసం వద్ద ఈ బస్సులను ప్రారంభించారు నారా లోకేష్ గారు. అయితే ఈ బస్సులను పట్టాలెక్కించేందుకు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అధికారులు, అదేవిధంగా ఎయిమ్స్ హాస్పిటల్ అధికారులు కూడా ఈ బస్సులను రోడ్డెక్కించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఎందుకంటే ప్రయాణికులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా విధంగా ఈ బస్సు అయితే ఇప్పుడు ప్రజెంట్ ట్రయల్ రన్ నడుస్తుంది. ఇక ఈ ట్రయల్ రన్ అనేది చివరి దశలో అయితే ఉంది. అందువల్ల ఇంకా ఈ బస్సులు అయితే ఇంకా త్వరలోనే వినియోగానికి అయితే రావడం జరుగుతుంది. ఈ బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకునేందుకు అధిక సంఖ్యలో ప్రజలు కూడా ఆసక్తి చూపుతున్నారు. సో నారా లోకేష్ గారిని అధిక మెజారిటీతో గెలిపించుకున్న ప్రజలందరికీ కూడా ఆయన అనేక అభివృద్ధి పనుల్లో భాగంగా ఈ ఉచిత బస్సు, ఎలక్ట్రికల్ బస్సులను తీసుకురావడం జరిగింది. సో ఈ బస్సు అయితే కనుక పద్దెనిమిది మంది సీటింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. సో అంతేకాకుండా ఫుల్ ఎయిర్ కండిషన్ ఉంటుంది and well trained C C cameras ఉంటాయి. కంప్లీట్ గా ఎయిర్ కండిషన్ ఉంటుంది. అంతేకాకుండా దీనికి first aid kit, emergency door అనే యాజ్ యూజువల్ గా మనకి ఏదైతే ఆర్టీసీ బస్సులో ఫెసిలిటీస్ ఉంటాయో అంతకంటే కూడా ఎక్కువ ఫెసిలిటీస్ అయితే దీనికి ఉన్నాయని చెప్పాలి. అంతేకాకుండా ఈ బస్సు కంప్లీట్ గా ఎయిమ్స్ కి మంగళగిరికి వెళ్తుంది. ఆ దీనికి అంటే ఇది కంప్లీట్ గా ఉచిత బస్సు కాబట్టి ఆ ప్రయాణికులు కూడా దీన్ని ఉపయోగించుకునేందుకు ఎంతో ఆసక్తి చూపుతున్నారు. ఇక ఈ రెండు బస్సులు రెండు మార్గాల్లో వెళ్ళనున్నాయి. ఆ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి వెళ్లే బస్సు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్లే బస్సు ఉదయం ఆరు గంటలకి విజయవాడ బస్ స్టాండ్ నుంచి ప్రారంభమవుతుంది. ఇక సాయంత్రం ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళేది ఎనిమిది గంటల వరకు ఆ ఇక రొటేటెడ్ గా బస్సు అయితే తిరుగుతూనే ఉంటుంది. ఎయిమ్స్ హాస్పిటల్ విజయవాడ వరకు తిరుగుతూనే ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళే బస్సు కూడాను ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఇది తిరుగుతూనే ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ ప్రధానంగా పేద మధ్యతరగతి ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో టెంపుల్కి వచ్చిన తర్వాత, ఎందుకంటే ఆటో వాళ్ళు ఇప్పటికే అధిక ఛార్జీలతో వసూలు చేస్తున్నారు, వారందరూ కూడా ఇది చాలా ఊరట కలిగించే విషయం అనే చెప్పాలి. సో మొత్తానికి మంగళగిరి ప్రజలకు అదేవిధంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇది చాలా మంచి విషయం అనే చెప్పాలి. ఎందుకంటే ఎయిమ్స్ హాస్పిటల్ అంటే దక్షిణ భారతదేశంలోనే ఎంతో పెద్ద హాస్పిటల్. ఇక్కడికి వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడాను, వేరే వేరే జిల్లాల నుంచి కూడాను ప్రజలందరూ కూడా ఇక్కడ హాస్పిటల్లో చూపించుకోవడానికి వస్తూ ఉంటారు. అదేవిధంగా ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఇది చాలా ఎంతో ఉపయోగించుకునేటువంటి సౌకర్యవంతమైనటువంటి ఆలోచన. కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి పనులు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ మంగళగిరి నియోజకవర్గానికి నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ ఉచిత బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. కెమెరామెన్ సిద్ధుతో విజయ రిపోర్టింగ్, మంగళగిరి.